హాయ్ హలో, ఈరోజు సగ్గుబియ్యం వడియాలు తయారీ విధానం తెలుసుకుందామా? మరి లేట్ చేయటం ఎందుకండి, మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? సగ్గుబియ్యాన్ని ఒక 4 గంటల పాటు నానబెట్టుకొని సగ్గుబియ్యము వడియాల్ని చేసుకునే ముందు సగ్గుబియ్యాన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని ఒక 3 కప్పులు నీళ్లు పోసి నానబెట్టుకోండి. 4 గంటల తర్వాత ఒక మందపాటి పాత్రలో వేసి ఒక కప్పు సగ్గుబియ్యానికి 4 కప్పులు వాటర్ పోసి బాగా మెత్తగా ఇలా ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం వడియాలు చాలా టేస్టీగా కావాలంటే చూడండి గసాలు, ఈ గసాలని వేసుకోండి. మనము వేయించుకున్నప్పుడైతే ఇవి నములుతున్నప్పుడు పంటి కింద చాలా టేస్టీగా ఉంటాయి. సగ్గుబియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకోండి టేస్ట్కి. ఇలా గసాలు మొత్తం కలిసేలా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం కావాలి అనుకుంటే మీరు ఇలా 4 పచ్చిమిరపకాయల్ని వేసుకోండి. అలాగే ఇంగువ, జీలకర్ర వేసుకోండి. మనము టేస్ట్కు బదులు సాల్ట్ని వేయకుండా కల్లుప్పునే ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకుంటాము మెత్తగా. సాల్ట్ వేసేసుకుంటే డైరెక్ట్గా బాగా కరిగిపోతుంది. నేను రుచి కోసం కల్లుప్పుని వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా పట్టకండి, గరుగ్గా కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. మసాలు వేసిన తర్వాత ఒక 20 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనము పచ్చిమిర్చిని ఇలా గరుగ్గా పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా గరుగ్గా పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని ఇందులో వేసుకొని, ఈ మిశ్రమం వేసిన తర్వాత బాగా ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వండి.
మొత్తం బాగా కలపాలి. అంటే ఉప్పు వేస్తున్నాం కదండి, కల్లుప్పు. మొత్తం మిశ్రమం మొత్తం బాగా కలిసేలాగా గరిటెతో బాగా కలుపుకోండి. మిశ్రమం ఇలా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాం కదండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ కట్ చేసి వీటిల్ని వడియాల్ని పెట్టేసుకుందాము. ఇవి ఎండటానికి కనీసం 3 రోజులైనా పడుతుందండి. ఎండ బాగున్నప్పుడు వడియాలు పెట్టుకున్నట్లయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండుతాయి కాబట్టి కనీసం 3 రోజులు అయినా ఎండితే సరిపోతుంది.
ఇలా డాబా మీదకి తీసుకొచ్చుకొని ఒక కాటను క్లాత్ వేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వడియాలని పెట్టుకోండి. మనకి ఈ వడియాలు 1 ఇయర్ ఉంటాయండి. ఈ వడియాలు ఎండటానికి 3 రోజులు టైం పడుతుందండి. ఎండ బాగుంది కాబట్టి వడియాలు 2-3 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి నిలువ 1 ఇయర్ నిలువ ఉంటాయండి. అంతేనండి, సగ్గుబియ్యం వడియాలు అయితే పెట్టేసుకున్నాము. చూడండి, మనకి వడియాలు అయితే ఎంత బాగా వచ్చాయో. ఓకేనండి.